Hi, welcome back. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలోట pen rappelling, back rappelling, next tiger jump ఎందుకు చేస్తారు, ఏ ఎమర్జెన్సీలోట, నెక్స్ట్ NDRF లోట, నెక్స్ట్ సివిల్ లోట ఈ SDRF వాళ్ళకి ఎందుకు నేర్పిస్తున్నారు, నెక్స్ట్ ముడ్లు ఏ ఏ సందర్భాల్లోట వేస్తారు, దాని గురించి కూడా నేను ఈ వీడియోలోట ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఎక్స్ప్లెయిన్ చేసిన ముందు ప్లీజ్ నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ ఏదైనా యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి నేను ఫోర్స్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఇందులో నేను పెడుతుంటాను. అన్ని ప్రదేశాలకు మేము తిరుగుతుంటాం కాబట్టి ఏదైనా ఏ సందర్భంలోటైనా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు, లేదంటే ఏదైనా వరదలు ప్రతిదీ అండి ఈ NDRF తరఫున ఏ ఇన్స్టిట్యూట్లో అయితే మాకు పిలుస్తూనే ఉంటారు. మన ఇండియాలో కాదండి, వరల్డ్లో మొత్తంలో. అందు గురించి ఏదైనా న్యూస్ ఉంటే నేను రియల్గా అంటే అక్కడ ఏదైనా సందర్భం రియల్గా ఉన్నప్పుడు అక్కడ ప్రజెంట్ ఏం జరుగుతుందని నేను వీడియోలు చేసి నేను పెడుతూనే ఉంటాను. నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇలా ఇది టైగర్ జంప్ అంటారు. అంటే ఇది 6th floor ఉంటుంది, 5th floor ఉంటుంది. ఆ 5th floor నుంచి కిందకి ఎట్లా రావాలి అంటే ఎగ్జాంపుల్ ఏదైనా బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కొలాప్స్ అయ్యేటప్పుడు ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అంటారు దీనికి. అంటే ఈ టైగర్ జంప్ అంటారు దీనికి. మా ఎగ్జాంపుల్ అయితే మేము ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఈ టైగర్ జంప్ అంటారు. సో ఏంటంటే యాక్చువల్గా ఇది రియల్గా ఆపరేషన్లో అయితే ఇది ఎమర్జెన్సీగా టెచ్చర్ ఉంటుంది. టెచ్చర్ పై నుంచి అక్కడ 5 అంతస్తులు కానీ ఎన్ని 10 అంతస్తులు కానీ ఎట్లాగా 15-20 మంది ఈ రోప్ని ఇలాగా పట్టుకుంటారు. అక్కడ ఆ పైనుంచి టెచ్చర్ మీద కానీ లేదంటే మనము ఇంప్రూవ్జ్ టెచ్చర్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చును అంత ఎమర్జెన్సీలోట. లేదంటే మా దగ్గర టెచ్చర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆ టెచ్చర్స్లోట నడలేకపోయిన వాళ్ళు అంటే ఎక్కువగా ఇంజ్యూర్డ్ అయిన వాళ్ళకి పైనుంచి కిందకి తీసుకురావడానికి ఈ తాడు సహాయంతో, అదే ఈ రసీత సహాయంతో కిందకి ఈజీగా మనము తీసుకురావచ్చును. అదే వీళ్ళకి ఏంటంటే ఈ భయము పోవడానికి ఏంటంటే వీళ్ళకి ఈ పైనుంచి కిందకి టైగర్ జంపుగా చేయిస్తామన్నమాట ప్రజెంటు. అదే కాదండి, ఇది కూడా అండి, ఈ మనకి భయం లేకుండా ఇప్పుడు ఒక 4-5 అంతస్తుల నుంచి కిందకి చూస్తే మనము చాలా మనకి భయంగా అనిపిస్తుంది. అదేవిధంగా మనం ఈ తాడుతోటి ఇలాగ కిందకి ఇలా చూసుకొని రావాలంటే చాలా భయం అనిపిస్తుంది అండి. అందుగురించి ఈ భయం పోవడానికని పెన్ ట్రిప్లింగ్ అంటారు దీనికి. ఈ పెన్ ట్రిప్లింగ్ కూడా చేయిస్తారు. మేము ఆల్రెడీ చాలాసార్లు మేము చేసాము. చూడండి, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి వీళ్ళు తెలంగాణ SDRFకి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు వీళ్ళు ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ట్రైనింగ్ చేయడము NDRF అండర్లోట.
అందుగురించే వీళ్ళకి ఏంటంటే భయం పోవడానికి ముఖ్యంగా మనం ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎక్కుతాము, కిందకు చూడగానే మనకి చాలా భయం అనిపిస్తుంది. అదేవిధంగా మనం అదే మనకి ఇప్పుడు ప్రజెంట్ మనకు భయం లేకపోతే వేరే వాళ్ళకి కాపాడగలము. మనకే భయం అయితే మనం ఎవరికి కాపాడలేం, ఇంకా ఆ స్థితిలో ఉంటాము. అందుగురించే ఇవి పోవడానికి, భయం పోవడానికి ఇట్లాగా చేయిస్తే ఏంటంటే రేపు పొద్దున్న ఎక్కడైనా ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి అట్లాంటప్పుడు మనకి ఈ ఉపయోగపడుతుంది అన్నమాట. మనకి అదే పైనుంచి కిందకి రావడానికని, లేదంటే మనము ఈ ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పాను కదండి, కిందటి వీడియోలో కూడా నేను చెప్పాను, బ్యాక్ రెప్పల నుంచి ఒక మనిషికి కూడా కిందకి తీసుకురావచ్చును ఇంప్రూవైజ్ మెథడ్లోనే ఒక తాడు కట్టేసి, లేకపోతే మనకి ఫుల్ సీట్ ఆర్మ్స్ అని ఉంటుంది, ఇద్దరు మనుషులకి పెట్టుకొని మనము కిందకి ఆరామ్సే అంటే మెల్లగా దిగవచ్చు అనమాట. ఇది కూడా పెంట్రిప్లింగ్ ఏంటంటే ఎమర్జెన్సీ, ఎవరైనా ఇప్పుడు మన ఎక్కువగా ఫైర్ అయిపోయింది, అందరు మనుషులకు మనము కాపాడేసాము పైనుంచి, మనం ఎమర్జెన్సీగా రావాలి, అక్కడ పైనుంచి రస్సీ కట్టేసి ఎమర్జెన్సీగా కిందకి దిగడానికి పెంట్రిప్లింగ్ని మనం యూజ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ టైగర్ జంప్ ఇప్పుడు చెప్పాను కదండి, అదే ఎవరికైనా పైనుంచి కిందకి తీసుకురావాలని, అట్లాగని బ్యాక్ రెప్లింగ్ కూడా సేమ్, అంటే ఇప్పుడు 4-5 అంతస్తులు ఉన్నది లేదా 10-20 అంతస్తులు ఉన్న ఈ రోప్ సహాయంతో మనము కిందకి ఇదే ఈజీగా మనము తీసుకురావచ్చును. అదేవిధంగా పైరైనా ఏ సందర్భంలో మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయంటే పైరైనా లేదంటే భూకంపాలైనా, నెక్స్ట్ ఏదైనా ఎక్కువగా గాలులు వీచేటప్పుడు అంటే తుఫాను కానీ అలాంటప్పుడు బిల్డింగ్లు పడిపోవడము అట్లాంటి సందర్భంలో కూడా మనకు ఉంటాయి. ఇట్లాంటప్పుడు మనము ఈ రోప్ సహాయంతో, రోప్ ఏంటంటే పైన ఒక మనిషికి ఇద్దరు మనుషులు రావాలంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి అవతల కూడా ఉన్నాం. అక్కడేంటంటే మనం పుల్లి కానీ లేదంటే ఫిగరైట్ అని ఉంటుందండి మా దగ్గర, నెక్స్ట్ క్యారబిన్స్ అని ఉంటాయి. వీటి సహాయంతో మనము కిందకి వీళ్ళకి దింపొచ్చును. అవి ఏవి లేకుండా కూడా మనము ఒక క్యారబిన్ ఉంటే సరిపోతుంది మనుషులకి మనము కిందకి దింపడానికి. అంటే మన దగ్గర ఏవి ఎక్విప్మెంట్ లేనప్పుడు అన్నీ ఎలిజిబిలిటీగా ఉన్నప్పుడు పుల్లి పెట్టుకొని అది కూడా అండి పైన పెట్టారు ఒక చక్రంలో, అది ఒకటి బ్యాక్ సైడ్. నెక్స్ట్ మనకి బిల్లి ఉంటుంది, అంటే వాళ్ళకి సేఫ్టీగా మనము బెల్ల కూడా మనము ఒకటి పెడతాము. నెక్స్ట్ 2 క్యారబిన్లు ఉంటే నెక్స్ట్ సీట్ ఆర్మ్స్ ఉంటే వెళ్ళిపోవచ్చు. సీట్ ఆర్మ్స్ లేకపోయినా మనం ఇంప్రూవ్స్ కూడా మనము మామూలుగా రస్సీతో అదే తాడుతోటి మనము సీట్ ఆర్మ్స్ చేసుకొని మన నడుము కట్టుకొని ఆరామ్సే క్యారబిన్ ఉంటే సరిపోతుంది. క్యారబిన్ నేను చూపిస్తానండి వీడియోలోట, అది కూడా నేను తీశాను ఏ క్యారబిన్లు ఏంటనేది.
ఈ సహాయంతో మనము పైన కూడా ఒకళ్ళ బిల్లి ఇదంతా కూడా వీళ్ళకి ఎక్సర్సైజ్ అంటే డెమో తరపుగా మేము చూపిస్తున్నాము. ఎవరికి ఏమీ కాకూడదు, మనకి ఏంటంటే పని కూడా మనకి రావాలి. ఆ ఉద్దేశంతో ఏంటంటే ఇవన్నీ కూడా మనము వీళ్ళకి నేర్పించడము. ఇది టవర్ పైన అండి, అంటే ఈయనకి టవర్ అంటారు మా దగ్గర NDRFలో. ఇది 6 అంతస్తులు. దీనిపైనుంచి ఎవరైనా ఈ రోప్ రెస్క్యూ ట్రైనింగ్ మొత్తం ఇక్కడే అవుతుంది.
ఈ SDRF అందరూ కూడాను ఫస్ట్ మేము చేయించేటప్పుడు చాలా భయపడ్డారండి. అట్లాగా మేము చాలా వీళ్ళకి ధైర్యం చెప్పి ఆ పైనుంచి కిందకి దింపడము, ఈ టైగర్ జంప్ అని, పెన్ ట్రిపుల్ అని, బ్లాక్ ట్రిపుల్ అని, నెక్స్ట్ ఇవన్నీ కూడా నేర్పించడం జరిగింది. ఇందులో ముడులు ఏంటంటే 20 ముడులు ఉంటాయండి. ఇప్పుడు పైనుంచి టైగర్ జంప్ కావాలంటే క్లో ఇచ్చని ఇవన్నీ వేస్తామండి. క్లో ఇచ్చని ఇవన్నీ ఈ వీడియోలో నేను చూపిస్తాను ఎట్లా వేస్తారు ఏమిటి ఇవన్నీ క్లో ఇచ్చని. అదే మనం కిందకి బ్యాక్ రిప్లింగ్ దిగాలంటే క్యారబిన్ ఉండాలి, నెక్స్ట్ ఫిగరేట్ అని ఉండాలండి, నెక్స్ట్ పుల్లి కూడా ఉండాలి, నెక్స్ట్ మిటన్స్ అని ఉంటాయండి. అంటే మన చేయికి ఏమీ కాకుండా అదే పైనుంచి కింద నుంచి పైకి ఎక్కేటప్పుడు మనకి సేఫ్టీ గ్లౌజ్ ఉంటే సరిపోతుంది. కానీ పైనుంచి కింద దిగాలంటే కంపల్సరీ మిటన్స్ అని ఉంటాయండి. అవి ఏంటంటే రోపు పట్టేటప్పుడు ఈ రోపు ఏంటంటే కర్మెంటికల్ అండి. ఈ రోపు కానీ మనము చేయితోటి పట్టుకుంటే చేయి మొత్తం అంటే దిగేటప్పుడు చేయి మొత్తం కోసేద్ది, అంత పవర్ఫుల్గా ఉంటుందండి. ఏ మాత్రం చెయ్యికి కానీ మన శరీరానికి ఎక్కడ తగిలినా ఈ రోప్ వల్ల అంత డేంజర్గా ఉంటుంది రోపు. కానీ ఈ రోప్ ఏంటంటే 1000 కిలోలు 2500 కిలోల వరకు ఆపుతుంది అనమాట. అందుకే అంటే ఈ కంపెనీ వాళ్ళు ఇంత కెపాసిటీ ఈ రోప్కి ఉంటుందని మాకు చెప్పారు.
ఇక్కడ కూడా నేను మొత్తం అంటే ఎట్లా కట్టారు అంటే రేపొద్దున మనకి ఏదైనా ఎవరైనా ఎక్కేవాళ్ళు కానీ లేదంటే ఏదైనా ఎక్కడైనా పని చేయవలసి వస్తే ఇట్లాగా పైనుంచి ఎట్లాగనేది నేను ఈ వీడియోలో మొత్తం చూపించాను. ఎట్లా కడతారు ఏంటనేది. మన దగ్గర ఏమీ లేవు అంటే పుల్లి లేదు, పైకి ఎక్కడానికి జూమర్ కానీ ఆటో ఫాల్స్ కానీ ఏమీ లేనప్పుడు మనం ఏంటంటే ఇది కూడా అండి రస్సీ సహాయంతో మనము పైకి ఈ ముడికి ఏంటంటే పురుషుకి నట్టు అని, పురుషుకి తాడని అంటారండి. ఇది మనమే తయారు చేసుకోవచ్చును. తయారు చేసుకుని ఈ పురుషుకి తాడుతో పైకి ఎక్కవచ్చును. నెక్స్ట్ చాలా ఇదైతే చాలా టఫ్గా ఉంటుందండి. మా వాళ్ళు ఎక్కుతారు చూడు, మా వాడు ఎక్కాడు దిగిపోయాడు, నేను వీడియో తీయలేకపోయాను. సో ఇంకో అబ్బాయి ఎక్కుతాడు చూడండి, చాలా అదే సేమ్ ఈ పైకి ఎక్కుతుండాలి, మన బాడీకి అంత ట్రిపుల్ చేసుకొని పైకి కిందకి ఎక్కి చాలా బాగా ఇక్కడ ఇదైతే మనకు ఉపయోగపడుతుందండి ఎప్పుడైనా మన దగ్గర.
అంటే ఏ పరిస్థితుల్లో మన దగ్గర ఈ ఎక్విప్మెంట్స్ ఏం లేవు, పైకి వెళ్ళాలి రసీ కట్టుకొని, అట్లాంటప్పుడు ఇవి ఉపయోగపడతాయండి. ఇది కూడా ఈ అబ్బాయి వెళ్తాడు చూడండి, వీళ్ళందరూ SDRF అని. కానీ ఇందులో ఇది పైకి వెళ్ళాలంటే మన చెయ్యిల్లోటి కానీ మన కాళ్ళలోటి కానీ చాలా దమ్ము ఉండాలండి. ఎందుకంటే పైకి ఇలాగ ఎత్తడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. చూడండి, పైకి మనం వెళ్ళాలి, కింద నుంచి పైకి మళ్ళీ ఆ రస్సీకి తీసుకొని వెళ్తుండాలి. అలాగే కిందకి రావాలంటే అదే సేమ్ ప్రాసెస్ చేసుకొని కిందకి రావాలి. చాలా పవర్ఫుల్గా ఉండాలండి. ఇది స్టేట్ తెలంగాణ SDRF అండి. చూడండి ఎలా ఎక్కుతున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇదేనండి, అంటే ఏ పరిస్థితుల్లోనైనా మనం ప్రజల్ని ఇదంతా చేయిస్తున్నాం ఎందుకంటే ప్రజల్ని కాపాడడాన్ని గురించేనండి. మేము చేసింది కూడా వీళ్ళకి నేర్పించింది కూడా ఎవరైనా ఈ ఎక్కడైనా పీపుల్స్ మన ఇండియాలో కానీ వరల్డ్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్రమాదంలో ఉన్నా మనం కాపాడడానికి ఇవన్నీ కూడా మేము వీళ్ళకి నేర్పిస్తున్నాము. ఇదే కాదండి, ఇల్లే కాదండి, ఇక్కడ చాలామంది అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ మన SDRF వాళ్ళు ఈ ప్రజల్ని ఎలా కాపాడాలి, ఓన్లీ మా కాన్సెప్ట్ ఏంటంటే ఓన్లీ ప్రజల్ని ఎలా సేవ్ చేయాలి అదే కానండి. ఏదైనా ప్రమాదాలు వచ్చినప్పుడు మనం ప్రమాదాలు ఆపలేము. సో ఏంటంటే వాటికి తగ్గించడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తాము. భూకంపం వచ్చినప్పుడు లేదా వరదలు వచ్చేటప్పుడు ఇలాంటి ప్రమాదాలు, అదే బిల్డింగ్లు కూలిపోయినప్పుడు, ఈ ప్రమాదాలు వచ్చేటప్పుడు మనం ఏంటంటే ఆ ప్రమాదాన్ని మనం తగ్గించడానికి ఎంత వీలైనంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కాపాడడానికి ట్రై చేస్తాం. ఓకే, thank you, ధన్యవాదాలు.